శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకునే నైవేద్యాల్లో తొమ్మిదవ రెసిపీగా చలివిడి వడపప్పు పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నెలోకి ఒక గ్లాసు పెసరపప్పుని వేసుకుని శుభ్రంగా రెండు నుండి మూడు సార్లు కడుక్కుని మరలా నిండుగా నీళ్లు పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గ్లాసులోకి నిండుగా నీళ్లు తీసుకుని పావు కప్పు అంత బెల్లాన్ని తురుముకుని వేసుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగేలాగా మిక్స్ చేసుకుని పూర్తిగా కరిగిన తర్వాత స్ట్రెయినర్ తోటి ఈ నీళ్ళన్నీ కూడా ఒకసారి వడపోసుకుంటే బెల్లంలో ఏమైనా డస్ట్ ఉన్నా సరే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత మిరియాల పొడి వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్లోకి బియ్యం పిండిని తీసుకుని పావు కప్పు అంత బెల్లాన్ని వేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా ఆవు పాలను వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ ఈ చలిమిడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చలిమిడి పైన చిన్న బెల్లం ముక్క పెట్టుకుంటే వడపప్పు పానకం చలివిడి ప్రసాదం రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.